తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ శాఖల వారీగా చేసిన కేటాయింపులు ఇవే. తెలంగాణ ప్రభుత్వం 2025-26 సంవత్సరానికి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఇక ఈ బడ్జెట్ పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం ప్రథమ ప్రాధాన్యతగా బడ్జెట్ను ప్రవేశపెట్టినట్టు భట్టి విక్రమార్క తెలిపారు. ఇదిలా ఉంటే సంక్షేమానికి, అభివృద్ధికి పెద్దపీట వేస్తూ విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమం తదితర రంగాలకు ప్రాధాన్యత కల్పిస్తూ బడ్జెట్ కేటాయింపులు చేశారు. ఏ రంగానికి ఎంత కేటాయించారనేది ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర బడ్జెట్ మొత్తం 3,04,965 కోట్లు. ఎస్సీ సంక్షేమం 40,232 కోట్లు. పంచాయతీరాజ్ శాఖ 31,605 కోట్లు. వ్యవసాయ శాఖ 24,439 కోట్లు. నీటిపారుదల శాఖ 23,373 కోట్లు. విద్యారంగం 23,108 కోట్లు. విద్యుత్ రంగం 21,221 కోట్లు. పురపాలక రంగం 17,677 కోట్లు. ఎస్టీ సంక్షేమం 17,169 కోట్లు. వైద్య రంగం 12,393 కోట్లు. బీసీ సంక్షేమం 11,405 కోట్లు. హోంశాఖ 10,188 కోట్లు.